హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు అయితే నేను చికెన్ పికిల్ చేసి చూపిస్తానండి. దానికోసం అయితే నేను కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. దీన్ని అయితే శుభ్రంగా క్లీన్ చేసుకుని దీంట్లో పసుపు, సాల్ట్ వేసుకుని శుభ్రంగా కలిపి అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం అయితే ధనియాలు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, అలాగే మసాలా సామాన్లు తీసుకున్నానండి. ఒక బిర్యానీ ఆకు, చెక్క, యాలకులు, లవంగాలు తీసుకున్నానండి నేనైతే. ఇప్పుడైతే మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా అయితే స్టవ్ వెళ్దామండి. మసాలాకి కావాల్సిన సామాన్లు అన్నీ వేసుకుందాం. వేసానండి. ఇప్పుడైతే వీటిని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత దీన్ని అయితే పొడి చేసుకోవాలండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. దీన్ని కూడా పేస్ట్ చేసుకోవాలి. చాలా అయితే చల్లారిందండి. ఇప్పుడైతే మిక్స్ చేసి దీన్ని అయితే పొడి చేసుకుందామండి. ఇప్పుడు దీన్ని అయితే పొడి చేసుకుందామండి. పొడి అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని అయితే ప్లేట్లో తీసుకుందాం. ఇదండి మసాలా పౌడర్ అయితే రెడీ అయింది. ఆఫ్ చేసేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ అయిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ అయిందండి. చూపించు. ఇప్పుడైతే ఆయిల్ అయితే పెట్టుకుందామండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకుందాం. ఇప్పుడైతే ఆయిల్ అయితే పెట్టుకున్నానండి. ఆయిల్ అయితే బాగా కాగిన తర్వాత అయితే మనం చికెన్ అయితే దాంట్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ అయితే కాగిందండి. ఇప్పుడైతే చికెన్ అయితే వేసుకుందాం.
చికెన్ అంతా వేసి బాగా కలుపుకోవాలండి. చికెన్ అయితే ఫ్రై అవ్వడానికి అయితే మ్యాక్సిమం అరగంట పడుతుందండి. ఇప్పుడైతే ఒకసారి చూద్దామండి, ఒకసారి కలుపుకుందాం. పికిల్కి అయితే కనుక నేనైతే వేరుశనగ ఆయిల్ అయితే తీసుకున్నానండి. వేరుశనగ ఆయిల్ అయితేనే మంచిదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పికిల్కి ఎప్పుడు కూడా వేరుశనగ ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ తీసుకుంటే మంచిదండి. నేనైతే వేరుశనగ ఆయిలే వాడుతున్నానండి. ఇంకా ఫ్రై అవ్వడానికి ఇంకా 10 మినిట్స్ అయితే పడుతుందండి. చికెన్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఈ విధంగా ఉండాలండి. బాగా ఫ్రై అవ్వాలండి చికెన్ అయితే. ఇది ఆల్మోస్ట్ అయిపోయింది. ఫ్రై అయిన తర్వాత మంటనైతే సిమ్లో పెట్టుకోవాలి, టోటల్గా సిమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడైతే దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్స్ వేస్తున్నానండి. 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్. వెల్లుల్లి పేస్ట్ బాగా కలవాలి. చికెన్ ముక్కలకైతే బాగా పట్టేలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కలపాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయిన వెంటనే మనం కారం అయితే వేసుకోవాలండి. కారం అయితే వేసుకుంటున్నానండి, ప్యాకెట్ కారం. మనం కూరలు వేసుకునే కారం కాదండి, ప్యాకెట్ కారం తీసుకోవాలి. నేనైతే ఉజ్జాయింపుకి వేసేస్తున్నానండి. ఒక 4-5 స్పూన్లు కారం అయితే పడుతుంది. మంట మాత్రం సిమ్లోనే ఉంచుకోవాలండి, ఎందుకంటే కారం మాడిపోతుందండి మంట ఏమన్నా హైలో పెట్టుకుంటే. నేనైతే గట్టిన్నర కారం అయితే వేసానండి. మీరు తినే స్పైసీని బట్టి వేసుకోవచ్చండి. అలాగే ఆల్రెడీ ఇందాక సాల్ట్ అయితే ఒక స్పూన్ అయితే మనం కలిపినప్పుడు వేసాం కదా, ఇప్పుడైతే నేను 2 స్పూన్లు వేసుకుంటున్నానండి. అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ ఉంది కదండి, ఇదైతే నేనైతే 4 స్పూన్లు అయితే వేస్తున్నానండి.
4 స్పూన్లు అయితే మసాలా వేసాను నేను, రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడరు. ఇవన్నీ చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. వేగడానికి టైం పడుతుందండి. చికెన్ వేగిందంటే పచ్చడి రెడీ అయిపోయినట్టే అండి. ఇవన్నీ చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. మనం రెడీ చేసుకున్న మసాలా పౌడర్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, సాల్ట్ కూడా దీనికి బాగా పట్టేలాగా కలుపుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. పచ్చడి అయితే రెడీ అయిందండి. ఇదైతే పూర్తిగా చల్లారిన తర్వాత అయితే మనం నిమ్మరసం వేసుకోవాలండి. నేను కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి కేజీ చికెన్కి అయితే కనుక నేనైతే 4 నిమ్మకాయలు అయితే తీసుకుంటున్నానండి. ఈ 4 నిమ్మకాయలు కూడా రసం తీసుకుని చల్లారిన తర్వాత అప్పుడు నిమ్మరసం అయితే కలుపుకోవాలండి. ఇదిగోండి పచ్చడి అయితే రెడీ అయిందండి. ఇది చల్లారేలోపు నేనైతే నిమ్మరసం అయితే రెడీ చేస్తానండి. నిమ్మరసం అయితే పచ్చడి అయితే పూర్తిగా చల్లారిందండి. ఇప్పుడైతే దీంట్లో నేనైతే నిమ్మరసం అయితే కలుపుతానండి. ఇలా రెడీ అయిన దాన్ని ఇలా ఒక డబ్బాలో తీసుకోవాలండి. ఈ పచ్చడి అయితే కనుక మనకైతే బయట ఉంచితే 6 నెలల వరకు నిల్వ ఉంటుందండి. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. పచ్చడికి ఎప్పుడు కూడానండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే మసాలా కూడా అప్పటికప్పుడు చేసుకుంటేనండి పచ్చడికి టేస్ట్ అయితే వస్తుందండి. అలాగే వేరుశనగ ఆయిల్ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. అదే పచ్చడి ఎలా ఉందో టేస్ట్ అయితే చూద్దామండి.
గ్రేవీతో కూడా తినేయచ్చండి, అంత టేస్ట్ ఉందండి. ఇప్పుడైతే పీస్ టేస్ట్ చేద్దాం.
చాలా టేస్ట్ ఉందండి. నోట్లో పాట కూడా రావట్లేదు నాకు. చాలా టేస్ట్ ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనకి చికెను ఫ్రై అవడానికి టైం పడుతుందండి. చికెన్ ఫ్రై అయిందంటే 2 నిమిషాలు ప్రిపేర్ చేసుకోవచ్చు పచ్చడి. టేస్ట్ అయితే ఎక్సలెంట్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.